హైదరాబాద్ చంపాపేట డివిజన్ is సదన్లో ఓ లాయర్ దారుణ హత్యకు గురయ్యాడు. అంబేద్కర్ వాడలో న్యాయవాది ఇజ్రాయెల్ను దస్తగిరి అనే వ్యక్తి కత్తితో పొడిచి చంపేశాడు. అడ్వకేట్ ఇజ్రాయెల్ ఇంట్లో ఓ మహిళ కిరాయికుంటుంది. ఆమెను దస్తగిరి అనే ప్రైవేట్ ఎలక్ట్రీషియన్ గత కొంతకాలంగా వేధిస్తున్నాడు. ఈ విషయమై బాధితురాలి తరపున ఇజ్రాయెల్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో అతనిపై కక్ష పెంచుకున్న దస్తగిరి అడ్వకేట్పై దాడి చేసి హత్య చేశాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. కేసు నమోదు చేసి నిందితుడి కోసం గాలిస్తున్నారు.
కాల్ చేసి ఎక్కడున్నావు, ఇంట్లో వర్క్ ఏదున్నా మేము ఆయననే పిలుస్తాం, ఎక్కడున్నావు అంటే he said the entire thing ఏదైతే అయ్యిందో ఏది అఫేర్ ఉందో అదంతా చెప్పినప్పుడు, అరే అవి అంతా ఎందుకురా వచ్చి పని చేసుకో అంటే నువ్వే దాపెట్టిన వాళ్ళని. మా డాడీకి అపార్ట్మెంట్స్లో గ్రౌండ్ ఫ్లోర్ మా డాడీ ఆ బ్లాక్ అనేది అపార్ట్మెంట్స్లో నువ్వే దాపెట్టిన వాళ్ళని, నువ్వు నువ్వు మా ఇద్దరిని అరేంజ్ చేయి, ఇప్పుడు మా ఇద్దరిని కలుపు అంటే నేను బ్రోకర్ని కాదు నేను అడ్వకేట్ని అని మా డాడీ చెప్పిండు. మా డాడీ ఒక్కడున్నప్పుడు ఒక్కడున్నప్పుడు వస్తుండే దస్తగిరి ఏమైనా వస్తుంటే మా డాడీ ఇది సేఫ్ కాదు, something is happening, something is gonna happen అని మా డాడీ ఇది సేఫ్ కాదు ఆ కంప్లైంట్ ఇద్దామనే ముందు మాకు చెప్పిండు.
ఎవరికి? దస్తగిరికి.
హాఫ్ అన్ అవర్ కూర్చోబెట్టి ఇట్లా ఇట్లా అవుతుంది మేము కంప్లైంట్ ఇద్దాం అనుకుంటే కంప్లైంట్ ఇచ్చినారు, వాళ్ళు మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చిండ్రు. అప్పుడు బయటికి రాగానే క్యూ మేరే పర్ కంప్లైంట్ కియా సార్, తప్పటి మాన్నాత కంప్లైంట్ ఎందుకు ఇచ్చినా సెట్ అయిపోతుండే అని అన్నారంట. సరే ఫైన్ అని చెప్పి ఆయన కంప్లైంట్ అదంతా తీసుకున్నాక వచ్చేసినాక ఎవ్రీడే వచ్చి ఇక్కడ మా మాకు రెంట్ ఉంటారు సింగిల్ పోర్షన్లో, వాళ్ళ తా డాడీ ఉంటాడు. ఆ డాడీ దగ్గరికి వచ్చి ఆ తాత దగ్గరికి ఎప్పుడు వస్తున్నాడు ఎప్పుడు వెళ్తున్నాడు వచ్చి ముచ్చట్లు పెట్టడం స్టార్ట్ చేసినంట. ఈరోజు మార్నింగ్ కూడా he had talk with that uncle, ఆ ముసలాయనతోటి. మా డాడీ ఇట్లా టర్న్ తీసుకొని ఇది మా మా బ్లాక్ సార్ మా ఇల్లు టర్నింగ్ దగ్గర పొడి చేసిండు మా డాడీ.
నేను అంటే అక్కడ అల్లరి అవుతుంది, ఆలోగా నేను బయటకు వచ్చేసిన. బయటకు వచ్చేసే లోపలనే ఇంకా పాప ఉరుకొచ్చింది. పాపను చూసి నేను కిందకు ఉరుకొచ్చేసిన. అప్పటికే వేసుకొని పోయారు. ఇంకా దస్తగిరి అనేది చెప్పేశాడు సారే, నోటితో చెప్పేశాడు, దస్తగిరి మూడు జాగలలో నన్ను పొడిచాడని చెప్పి కింద కుప్పగూలిపోయాడు. గొడవలు గిడవలు ఏమీ లేవు ఆయనకి, గొడవలు అనే సమస్య లేదు. ఆ సారు ఎక్కడ పోతాడు ఎక్కడ వస్తాడో ఎవరికి తెలియని కూడా తెలియదు. కారణం ఏమైంటుందంటే ఒక ఆడపిల్లదు ఏదో చెడాయిస్తున్నాడంట అపార్ట్మెంట్లో, సారు ఉన్న అపార్ట్మెంట్లో, ఆ పని నువ్వు చేయొద్దు అట్లా తప్పు అని చెప్పి ఆయనకు వార్నింగ్ ఇచ్చాడట. అసలు విషయం అది, అన్ని వేరే కథలు చెప్పవద్దు, అసలు విషయం స్టోరీ అదంట సార్ది. ఆ సారు కూడా అలాంటి వాడు కాడు, అట్లా పోయేటోళ్ళని ఇట్లా పలకరిస్తాడు ఆయన. నేను అడ్వకేట్ అని కూడా ఫ్రాడ్ లేదు ఆయనకు. అయితే ఆయన చాలా అయితే ఒక ఐదారు రోజుల నుంచి అక్కడ కాపలా కూర్చుంటున్నాడు ఆ స్కూటీ పెట్టిన కారెంకాల. ఇంకా నైట్ కూడా ఆయన పదకొండు తర్వాత కూడా వాకింగ్ లాగా తిరుగుతున్నాడు, సిగరెట్ తాగుకుంటుంది. ఎవరు? దస్తగిరి అనే వ్యక్తి. నేను అనుకున్నా వీనికి చెడ్డ అలవాటు ఒకటి ఉంది కదా ఆడోళ్ళది, అదే అలవాటుతో తిరుగుతున్నాడేమో అని అట్లా ఊహించుకున్నా నేను. కానీ ఈ సార్ని ఇట్లా చేస్తాడని మాత్రం మనకు తెలియదు, మనకి ఇక్కడ ఎప్పుడు జరగలే మా ఏరియాలో, ఇది ఫస్ట్ టైం.